తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్తే జ్యోతి గారు.
నమస్తే.
జ్యోతి గారు, Arunachalam గిరి ప్రదక్షిణలో భాగంగా అష్టలింగాల దర్శన, దానికి సంబంధించిన విశిష్టత చాలా ప్రాముఖ్యంగా చెప్పుకుంటూ ఉంటారు కదా. సో ఒక్కో లింగానికి అక్కడ ఒక్కొక్క విశిష్టత ఉంది, ఒక్కొక్క కథ ఉంది అని చెప్పేసి దాని గురించి ఈరోజు తెలుసుకుందామండి.
అసలు Arunachalam అంటేనే అరుణాచల ప్రవేశం మనకి ఎన్నో జన్మల పుణ్యం, భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటేనే మనం వెళ్ళగలుగుతాం. అందులోనూ గిరి ప్రదక్షిణ ఎలాగైనా చెయ్యాలి అంటారు. చెయ్యలేని వాళ్ళు కూడా ఉంటారు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, చిన్న పిల్లలు అవ్వచ్చు. అలాంటి వాళ్ళు వాహనాలలో అయినా కూడా ఒకసారి ఆ గిరి ప్రదక్షిణ చెయ్యాలి అంటారు.
ఎట్లే
ఎందుకు అంటే ఇక్కడ అరుణాచల ప్రదేశంలో కేవలం శివుడు అంటే లోపల గర్భగుడిలో శివుడు కాదు, ఆ కొండ అంతా శివుడే. అక్కడ ఉన్న ప్రదేశంలో ప్రతి పదార్థం అంతా కూడా శివమయం అని చెప్తూ ఉంటారు. ఇంకా ఇంకొక మాట ఏం చెప్తారంటే, ఆ ప్రదక్షిణం చేసేటప్పుడు కుడివైపు మనం వెళ్ళొద్దు, ఎడమవైపు నుంచే వెళ్ళాలి, ఎందుకంటే కుడివైపు దేవతలు ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు అని అంటూ ఉంటారు.
ఓ
అంటే అది నమ్మకంతో కూడుకున్నది భక్తి
నిజమే కదండి. కానీ చాలా మంది లెఫ్ట్ సైడ్ నుంచి వాకింగ్ స్టార్ట్ చేస్తూ పెట్టారా?
అంటే అక్కడ ఆ పద్ధతి పెట్టారు. అంటే అలా ఎడం వైపు నుంచే మనం వెళ్ళాలి, అటు వెళ్ళొద్దు అంటారు. ఎందుకంటే అది దేవతలు వెళ్ళే స్థానం కాబట్టి వాళ్ళు అక్కడ తిరుగుతూ ఉంటారు. దేవతలు కూడా ప్రదక్షిణం అక్కడ చేస్తూ ఉంటారు నిత్యం అన్నది. అందుకే Arunachalam వెళ్ళిన తర్వాత మనం ఏ కోరిక కోరుకోకూడదట. ఎందుకు కోరుకోకూడదు అంటే, ఇప్పుడు మీరు అడిగినట్టుగా ఈ అష్టలింగాలు ఉన్నాయి కదా, ఒక్కొక్క లింగము మనకి ఒక్కొక్క తత్వంతో కూడుకున్నది, ఒక్కొక్క అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటుంది. మీరు ఏదైనా ఇద్దామనుకున్నారు, అది కాదు అని దాన్ని పోల్చుకోకుండా నేనేదో అడిగితే మీరు ఇవ్వబోయేది ఇంకా అద్భుతంగానే ఉంటుంది. కానీ నేను అనవసరంగా అడిగి నేను నా మనసులో నేను ఏదనుకుంటున్నానో అది తీసుకుని వెళ్ళిపోతే చాలా అమూల్యమైన విషయాన్ని నేను పోగొట్టుకున్నట్టు.
కోల్పోయిన దాని అంతే కదండి.
అలా అక్కడ ఆ అష్టలింగాలు కూడా అష్టదిక్పాలకులు అని అంటారు. అష్టదిక్పాలకులు ఉంటారు. మనం పెద్ద పెద్ద పూజలు చేసుకున్నప్పుడు, గృహప్రవేశాలు లేకపోతే ఇంకైనా వ్రతాలు, యజ్ఞాలు చేసినప్పుడు ఈ అష్టదిక్పాలకుల యొక్క అనుగ్రహం మనకి కలగాలి అని పూజారులు, అర్చక స్వాములు మనకి ఆశీర్వచనం చేస్తూ ఈ ఇంద్రుని యొక్క అనుగ్రహం, కుబేరుని యొక్క అనుగ్రహం అని ఆ అష్ట దిక్కులకి దిక్పాలకులు అంటే వాళ్ళు అక్కడ అధిదేవతలు, వాళ్ళ అనుగ్రహం పొందాలని మంత్రాలతో మనకి చెప్పేస్తూ ఉంటారు. అయితే ఆ హడావిడిలో ఏంటంటే వాళ్ళు అనే ప్రతి మంత్రం అర్థం మనం అడగం కదా, అంత ఇదిగా ఎవ్వరు చెప్పుకుంటూ కూడా వెళ్ళరు.
మరే వెళ్ళరు.
పూజ చేయిస్తూ ఉంటారు, అక్కడక్కడ చెప్తారు మనకి, ఇది మనం ఇది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అని. వాళ్ళు మంత్రాలతో చెప్పేస్తారు, మనం వింటాము, అంత ధ్యాస కూడా బహుశా ఉండదు.
ఎస్,
మనం పెట్టండి నమస్కారం అంటే అటు తిరిగి నమస్కారం, ఇటు పెట్టండి అంటే ఇటు తిరిగి నమస్కారం పెట్టేస్తాం.
అంతే.
కానీ ఆ మంత్రంలో దాగి ఉన్న శక్తి పూర్తిగా మనకు అర్థం కాదు. అయితే ఇలా ఎప్పుడో మనం ఎప్పుడైనా పెద్ద పూజలు చేసుకున్నప్పుడు ఈ దిక్పాలకుల యొక్క ఆరాధన ఉంటుంది, అది చాలా అరుదుగా ఉంటుంది.
కానీ Arunachalam వెళ్ళినప్పుడు ఈ దిక్పాలకుల యొక్క అనుగ్రహం చాలా శీఘ్రంగా తేలికగా మనకి దొరుకుతుంది ఆ గిరి ప్రదక్షిణలో మనం వెళ్ళినప్పుడు.
ఓకే.
అందుకని మనం నడవలేము అని అనుకున్నా కూడా వాహనంలో అయినా ఏ రకంగా అయినా అక్కడ చుట్టూ తిరగాలి అంటారు. ఎందుకంటే ఆ దిక్పాలకుల యొక్క అనుగ్రహం అటువంటిది. ఒక్కొక్క లింగం గురించి మనం మాట్లాడుకుంటే ముందుగా ఇంద్రలింగం అని అంటారు. ఇంద్రలింగం అంటే ఇంద్రుడు అక్కడ అధిదేవత. ఇంద్రుడు అంటే మనకి తెలుసు, స్వర్గాధిపతి, దేవతలకే ఆయన రాజు. అయితే ఇది కాకుండా ఇంద్రుడు మనకేమిస్తాడు అంటే సాధారణంగా అంటూ ఉంటారు,
అంటే ఇంద్రుడిని అక్కడ లింగంతో పోలుస్తున్నట్ట?
కాదు, అక్కడ ఇంద్రుడు వచ్చి స్వయంగా శివలింగానికి రోజు పూజలు చేస్తాడట.
ఓ.
ఆ దిక్కు ఇంద్రుడికి అధిపతి, అంటే ఆయన అక్కడ అధిపతి, అక్కడ ఉన్నది శివలింగమే. కాకపోతే ఇంద్రుడు, కుబేరలింగం అంటే కుబేరుడు, వాయులింగం అంటే వాయువు అక్కడ ఆరాధన చేస్తూ ఉంటారు. కాబట్టి అక్కడ వాయుదేవుడు ఉంటాడు, అక్కడ ఇంద్రుడు ఉంటాడు. మనం నమస్కారం చేస్తే శివుడితో పాటు ఇంద్రుని యొక్క అనుగ్రహం కలుగుతుంది.
ఓకే.
పైగా ఆ దిక్కుకి ఆయన అధిపతి కాబట్టి ఆయన యొక్క అనుగ్రహం అక్కడ ఉంటుంది అని అర్థం ఇక్కడ.
అధిపతి
అంతేగాని ఇంద్రుడే ఒక లింగాకారంలో ఉన్నాడన్నది మాత్రం కాదు. అక్కడ ఉన్నది ఈశ్వరుడే, శివలింగమే. కాకపోతే ఇంద్రుడు అక్కడ పూజ చేస్తారు, ఇంద్రుని యొక్క స్థానం కాబట్టి ఆ స్థానంలో ఇంద్రుడి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది.
రైట్.
అయితే ఈ ఇంద్రలింగం ఏదైతే ఉంటుందో అక్కడ శివలింగాన్ని మనం దర్శనం చేసుకుంటే మనకి ఉద్యోగంలో ఏమైనా సమస్యలు ఉన్నా, అంటే మన జీవిత విధానం ఉద్యోగానికి సంబంధించి రాజ్యలాభము అని అంటూ ఉంటారు. అంటే అప్పట్లో అంటే రాజులు ఉండేవారు, సరే రాజ్యాలని మేము పరిపాలించుకోవాలి, బాగా యుద్ధాలు చేయాలని. ఇప్పుడు అలాంటివి లేవు కదా. కాబట్టి ఇప్పుడు మనకి ఉద్యోగాలు ఎవరికైతే లేవో, లేకపోతే ఉద్యోగంలో మార్పు కావాలనుకుంటున్నారు, ఇంకా మంచి జరగాలనుకుంటున్నారు, వాళ్ళకి విశేషమైన అనుగ్రహం ఈ ఇంద్రలింగం నుంచి వస్తుంది అన్నది నమ్మకం. భక్తితో నమ్మకంతో వేడుకోగలిగితే ఖచ్చితంగా మనకి ఉన్న ఈ ఉద్యోగ స్థానం ఏదైతే ఉంటుందో దానికి బలం వస్తుంది అంటారు.
ఎస్.
అలా కుబేరలింగం ఇంకొక లింగం. కుబేరలింగం అంటే కుబేరుడు అంటేనే ఐశ్వర్యం మనకి గుర్తుకు వస్తుంది.
మరే
కాబట్టి కుబేరలింగం అంటే మనకి అష్టైశ్వర్యాలు కూడా కుబేరుడు ఇచ్చేస్తాడు.
కొబ్బరి ద్వారా వస్తాయి.
అయితే ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, కుబేరుడికి ఐశ్వర్యం ఎవరు ఇచ్చారు అంటే కుబేరుడికి ఐశ్వర్యం మళ్ళీ ఈశ్వరుడే ఇచ్చారు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహమే. కాబట్టి ఈ ఐశ్వర్యం మనకి వచ్చినప్పుడు ఆ ఐశ్వర్యం దేంతో కూడుకుని ఉండాలి? మళ్ళీ అహంకారం ఉండకూడదు. దీనికి సంబంధించి ఒక కథ కూడా వినిపిస్తుంది. అంటే అరుణాచల ప్రదేశంతో కాదు, కుబేరుడికి సంబంధించి.
ఓకే.
కుబేరుడు అంటే ఆయనకి ధనం మొత్తం ఆయన దగ్గరే ఉంటుంది కదా అని అనుకుంటాం కదా. ఈ కుబేరుడు ఒకసారి ఒక పెద్ద విందు ఏర్పాటు చేశాట. ఎందుకు అంటే ఆయనకి ఆ స్థానం అమ్మవారు అయ్యవారు ఇచ్చిన తర్వాత, కుబేరుడు అంటే ఐశ్వర్యానికి అధిపతి అనే స్థానం ఇచ్చిన తర్వాత ఒక పెద్ద విందు ఏర్పాటు చేశాట. ఎందుకు అంటే చూసారా ఇప్పుడు నా దగ్గర ఇంత ఐశ్వర్యం ఉంది కదా, దాన్ని చూపించాలి అనేటట్టుగా.
అలా అందరినీ పిలుస్తూ ఈశ్వరుణ్ణి కూడా ఆహ్వానిస్తే ఈశ్వరుడు అన్నట్ట, నాకేదో పనుంది, నా కొడుకుని పంపిస్తానన్నట్ట.
ఓకే.
అయితే వినాయకుడు వెళ్ళారట ఆ విందుకి. సరే, మరి వినాయకుడు వస్తున్నాడు అంటే ఆది పూజ ఎలాగో చేస్తూ ఉంటాం కదా, మరి ఆయన వస్తున్నారని తెలిసిన తర్వాత మిగతా వాళ్ళందరికీ పెట్టలేంగా, ముందు ఆయనకి పెట్టే అందరికీ పెట్టాలి. కాబట్టి ఆయన వచ్చిన తర్వాత ఆయన్ని పూజించి ఆయనకి భోజనం పెడితే ఆయన తింటూనే ఉన్నట్ట తింటూనే ఉన్నట్ట, వండిన పదార్థాలన్నీ అయిపోతున్నాయట.
మరే
కుబేరుడి దగ్గర తక్కువ కాదు, ఆయన మళ్ళీ అన్ని పదార్థాలు పెడుతున్నట్ట. ఎంత పెడుతున్నా వినాయకుడు అలా అన్ని తనలోకి స్వీకరించుకుంటున్నాడు.
ఓకే.
సరే, ఇది ఏదో మాయ జరుగుతుంది, నా వల్ల కాదు, ఇంటికి వచ్చిన అతిథికి కడుపు నిండా పెట్టలేము అంటే అదో పెద్ద దోషం కదా, వినాయకుడే శపిస్తాడేమో, మరి ఇది ఏం చెయ్యాలి, వాళ్ళ నాన్నగారే ఏదో ఒక ఇది చెయ్యాలని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళాట కుబేరుడు.
మరే
వెళ్ళి ఈశ్వర ఏం జరుగుతోంది, ఎందుకు ఇలా జరుగుతోంది అంటే, ఇప్పుడు కుబేరుడికి అర్థమైంది, నా దగ్గర ఇంత ఐశ్వర్యం ఉంది అంటే నాకున్న శక్తి ఇంకా లేదు అని అనుకున్న సమయంలో ఈశ్వరుడు బుద్ధి చెప్పాడు. ఐశ్వర్యం అంటే ధనం కాదు, దానితో పాటు అహంకారం లేకుండా ఉండటం, అది అసలైన ఐశ్వర్యాన్ని మనం పొందటం.
ఎస్.
డబ్బులుంటే ఐశ్వర్యం కాదు. కాబట్టి ఈ కుబేరుడి యొక్క కథ ఇది. శివుడి దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పిన తర్వాత, సరే ఇప్పుడు నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటానన్నారట. అందుకని మళ్ళీ వచ్చిన తర్వాత వినాయకుడిని ప్రార్థిస్తే అప్పుడు మళ్ళీ పదార్థాలన్నీ నిండుకున్నాయట. ఇలా మనకు ఒక కథ చెప్తారు. ఎందుకు మనం గుర్తు తెచ్చుకుంటున్నాం అంటే, కుబేరుణ్ణి కేవలం ఐశ్వర్యం అడిగేస్తున్నాము అంటే కాదు, ఐశ్వర్యం వస్తే దానితో పాటు అహంకారం లేకుండా ఉండగలగాలి, ఐశ్వర్యాన్ని సద్వినియోగం చేసుకోగలగాలని కుబేరుణ్ణి అడగగలగాలి.
ఎస్.
ఒకటి కుబేరలింగం. అలా మనకి ఇంకొకటి వాయులింగం అంటారు. అయితే ఈ వాయులింగం దగ్గర మనకి పంచశిఖరాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఈ వాయులింగం బయటికి వస్తే పంచశిఖరాలతో 5 శిఖరాలు, అంటే అవి పంచభూతాలకు ప్రతీక అంటారు.
ఓకే.
అలాగే ఒక్కొక్క శిఖరము పార్వతీ దేవి, అలాగే శివుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వినాయకుడు, మరి నందీశ్వరుడు, ఈ ఐదుగురు ఆ శిఖర రూపాలలో. ఆ శిఖరాలను చూస్తూ పక్కనే ఉన్న అరుణాచల కొండని చూస్తే 5 తత్వాలతో కూడుకున్న శివానుగ్రహం కలుగుతుంది అని భావిస్తారు. ఇది ఈ వాయులింగం పక్కనే ఉంటుంది కాబట్టి వాయులింగానికి అంతటి ప్రత్యేకత ఉంటుంది.
ప్రాముఖ్యత.
అలాగే వాయులింగం దగ్గరికి వెళ్ళి మనం భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకుంటే మనకి అంటే ఒక్కొక్కసారి అదృష్టము దురదృష్టము అనే భావాలు ఉంటూ ఉంటాయి కదా, అంతా మనకి అనుకూలంగా వాతావరణం కూడా ఉండాలి. మనం కష్టపడిన ఒక్కొక్కసారి అలా ఉండదు, అనుకూలించదు.
ఎస్. అదృష్టం కలిసి రావాలి.
కాబట్టి అలాంటి పరిస్థితులు ఉంటాయి అని చెప్తారు వాయులింగాన్ని ఆరాధిస్తే. ఇక మనకి యమలింగం అని చెప్తారు. యమలింగం దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుంటే అక్కడ నేటికి యముడు ప్రతిరోజు వచ్చి శివుడికి ఆరాధన చేస్తారట. ఈ యమలింగం దగ్గర మనం పూజ చేసినట్లయితే అపమృత్యు దోషాలు పోతాయి.
ఓ.
ఎందుకంటే పూర్తిగా మనం ఉండాలి కదా, అలా కాకుండా అపమృత్యు దోషాలు, లేకపోతే రకరకాల రోగాలు. ఇంకా విచిత్రం ఏమిటంటే ఎముకలు ఎవరికైనా విరిగిపోతే ఒక్కొక్కసారి అవి అతుక్కోవట్లేదు అని రకరకాలుగా చికిత్సలు చేస్తూ ఉంటారు. ఎముకలు కలవట్లేదనో లేకపోతే ఎముకల బలహీనత ఉన్న వాళ్ళని ఇక్కడికి తీసుకొస్తారట.
ఓ,
నేటికి కూడా ఇది అక్కడ నమ్మకం.
నమ్మకం.
అక్కడ బాగా అవ్వలేదు అన్న మాట ఇప్పటి వరకు ఎప్పుడు వినలేదట.
ఓహో!
నమ్మకంతో కొన్ని రోజులు ఉండి ఈ యమలింగ దర్శనం చేసుకుంటూ అక్కడ పూజలు చేస్తే అపమృత్యు దోషంతో పాటు ఎముకలు వెంటనే సర్దుకుంటాయి, వెంటనే అతుక్కుంటాయి అని చెప్తారు.
అవును.
అంటే మన ఈ సైన్స్ కి అందని ఒక ఇదనమాట, అద్భుతం.
మ్యాజిక్.
అది ఆ యమలింగం దగ్గర ఉంటుంది. ఇవన్నీ కూడా ఉంటాయి, కాకపోతే భక్తితో నమ్మకంతో మనం ముందుకు వెళ్ళగలగాలి.
ఎస్. ఎస్. మనసులో ఏ మాత్రం కుసింత కూడా అనుమానం లేకుండా ఆయనని అదే అడగగలగాలి కదండి.
లేకుండా. అవును అవును.
ఓకే.
ఇక మనకి వరుణలింగం అంటారు.
యమలింగం తర్వాత
వరుణలింగం అనేటప్పటికీ వరుణుడు అనేటప్పటికీ నీటికి అధిదేవత కదా. కాబట్టి ఈ వరుణలింగ ఆరాధన ఏదైతే ఉంటుందో ఇది మనం ఏ పని చేసినా అందులో విజయం మనం సాధిస్తూ ఉంటాం. అలాగే నీరు ఏ రకంగా అయితే మన జీవితంలో ప్రధాన పాత్ర వహిస్తుందో అలాగా మన జీవితంలో ఏది చాలా ముఖ్యమో అవి మనకి ఎప్పుడు చేకూరుతూ ఉంటాయి అని అంటూ ఉంటారు. వరుణదేవుని యొక్క అనుగ్రహం కలిగితే భూమి అంతా ఎప్పుడు సుభిక్షంగా ఉంటుంది. పంటలు సమయానికి పండుతాయి. మనం రైతులం కాకపోయినా, ఆ వృత్తిలో లేకపోయినా ఆహారం మనందరికీ కావాలి, వర్షాలు అందరికీ కావాలి, నీరు అందరికీ అందుబాటులో ఉండాలి.
కావాల్సిందే.
నీటి వల్ల అనారోగ్యం ఉండకూడదు. నీరు దాహం లేకుండా మన జీవితం నీటితో హాయిగా ఉండాలి. నీరు మన శరీరంలో ఎక్కువ శాతం ఉంటుంది. కాబట్టి వీటన్నిటికీ అధినాయకుడు అయిన వరుణదేవుడు.
అందులో శివుడు అభిషేక ప్రియుడు, ఆయనకి నీళ్ళంటే పంచప్రాణాలయ.
అవును. కాబట్టి ఇలా వరుణలింగం అంటే ఆ రకంగా చెప్తూ ఉంటారు. ఇలా ఒక్కొక్క లింగానికి సంబంధించి అంటే మనం కుబేరలింగం, యమలింగం, వాయులింగం చెప్పుకున్నాం, నైరుతి లింగం అని ఉంటుంది.
వాయులింగం చెప్పుకున్నాము, నైరుతి.
ఈ నైరుతి లింగం దగ్గర మనసు కుదురుగా ఉంటుందట. కుదురుగా మన మనసు మన మాట వినే ప్రదేశం అది అని అంటారు. దీనికి సంబంధించి గణపతి మహాముని, కావ్యకంఠ గణపతి మహాముని అని ఆయన అక్కడ ఉండి సాధన చేసి శివానుగ్రహాన్ని పొందారు. ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు ఒక మాట చెప్తారు, ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి అన్ని లింగాలని అలా చూసి వచ్చేసినట్టుగా వచ్చేయకండి, అక్కడ కూర్చుని మీకు వచ్చిన స్తోత్రాలు, శ్లోకము, పద్యము ఏమీ రాకపోతే ఓం నమ శివాయ అనుకోండి, లేకపోతే శివ అరుణాచల శివ ఏదైనా అక్కడ కాస్తసేపు ధ్యానంగా కూర్చోండి.
కూర్చోవాలి.
కూర్చుంటే ఆ ప్రదేశం యొక్క మహిమ ఏమిటి అంటే అక్కడ మన మనసు మన మాట వింటుంది. అందుకే దాన్ని తపోస్థానం అన్నారు.
ఓ.
మిగతా లింగాల కన్నా అక్కడికి వెళ్ళి ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం, చాలాసేపు గడుపుతూ ఉంటారు, అలా కూర్చుని ధ్యానంలో ఉంటారు. ప్రదేశం కూడా అనుకూలించాలి కాబట్టి అక్కడ శక్తి ఉంటుంది. అందుకే ఈ నైరుతి లింగం అనేటప్పటికీ అది తపోస్థానం. ఆ తపోస్థానం వల్ల మన మనసు మన అధీనంలోకి ఉంటుందన్నమాట. అటువంటి పరిస్థితుల్లో అక్కడ ఎక్కువసేపు గడిపి మనం హరనామస్మరణ చేసుకుంటే మన పూజకి కొంచెమైనా ఒక అర్థం ఉంటుంది.
అర్థం.
అందుకని అక్కడ ఎక్కువసేపు గడపాలి అని అంటూ ఉంటారు.
అలా మనం ఈ వరుణలింగం ఏదైతే చెప్పుకున్నామో దీనికి సంబంధించి కూడా ఇంకొక మాట చెప్పుకోవాలి. ఆది అన్నమలై అంటే పశ్చిమ దిక్కుకు చూసిన లింగం ఏదైతే ఉంటుందో అక్కడ ఆది అన్నమలై అని ఒక గుడి ఉంటుంది. అంటే అది బ్రహ్మ ఆ శివలింగాన్ని స్థాపించారట.
ఓ.
ఆ ఆలయం చాలా పురాతనమైనది, అందుకే ఆది అన్నమలై అంటారు. ఆ ఆలయంలోకి వెళితే కొన్ని విచిత్రాలు కనిపిస్తూ ఉంటాయి. అక్కడ ఒక బావి కూడా ఉంటుంది.
ఓకే.
ఆ బావి సాధారణమైన బావి కాదు, అరుణాచలేశ్వరుని యొక్క గర్భగుడిలోంచి ఒక స్వరంగ మార్గం ఉంటుంది, గుహ.
ఓకే.
అది ఇక్కడికి ఉంటుంది. దేవతలందరూ కూడా నేటికి ఆ మార్గంలోంచి వెళ్ళి స్వామి వారిని దర్శించుకుంటారు. అప్పట్లో సిద్ధులు లేకపోతే ఋషులు మార్గంలోంచి వెళుతూ ఉండేవారు అని అంటారు.
ఓ.
అప్పట్లో రమణ మహర్షి దాన్ని పోల్చుకుని ఇది మనందరికీ అర్థమయ్యేది కాదు అని దాన్ని మూసేశారట. అక్కడ ఒక బావి అన్నది మనకి కనిపిస్తుంది. అది ఆది అన్నమలై ఆలయంలో మనం చూడవచ్చు ఆ బావిని.
ఓ.
అందుకే తెలిసిన వాళ్ళు అక్కడి నుంచి ఒక నమస్కారం చేసుకుంటారు, ఎందుకంటే అది ఒక గుహ మార్గం అన్నమాట. అరుణాచలేశ్వరుని యొక్క ఆలయానికి సంబంధించి ఈ మార్గం అక్కడ ఉంటుందట. అలాగే బిల్వ పత్రాలు మనం చూస్తూ ఉంటాం ఏకదళంతో, అలాగే 3 మాత్రమే మనం చూస్తాం. కానీ అక్కడ 5, 5 కన్నా ఎక్కువగా బిల్వ పత్రాలు ఒక్క దగ్గర ఉండేటట్టుగా బహుబిల్వం అని అంటారు. ఇది చాలా అరుదు.
ఓ. ఓకే.
మనకి ఎక్కడో కాశీలోనో కంచిలోనో ఒకటి కనిపిస్తుంది అనుకుంటా వృక్షం. అలాంటిది ఆది అన్నమలైలో పెద్ద వృక్షం ఉంటుంది.
ఓ.
ఇది బహుబిల్వ వృక్షం.
ఓకే.
ఇది కూడా అరుదు, మనకి ఎక్కడా కనిపించదు, ఈ ప్రదేశంలో కనిపిస్తుంది. బ్రహ్మ స్థాపించిన లింగం అన్నమాట.
స్థాపించిన
కాబట్టి బ్రహ్మ కూడా అక్కడికి వచ్చి అక్కడ పూజలు చేస్తూ ఉంటారట.
నిత్య పూజలు చేస్తూ ఉంటారు.
ఇది ఈ లింగానికి ఉన్న ప్రాముఖ్యత. ఇంకా అగ్నిలింగం అని అంటుంటారు. అగ్నిలింగం అంటేనే, అగ్ని అంటేనే జ్ఞానంతో కూడుకున్న లింగం.
జ్ఞానం.
కాబట్టి అగ్నిలింగం దగ్గర కాస్తసేపు కూర్చుని ధ్యానం చేసుకుంటే జ్ఞానం వస్తుంది, చీకటి తొలగిపోతుంది, అజ్ఞానం విడిపోతుంది, అంధకారం దూరం అవుతుంది. అజ్ఞానం విడిపోతే హాయిగా ఉంటుంది మన జీవితం, అంతే కదా.
మరి.
జ్ఞానంతో కూడుకుని ఉండాలి ప్రతి కర్మ కూడా. అంటే అగ్నిలింగం అన్నది జ్ఞానాన్ని ఇస్తుంది. ఇక ఈశానలింగం అని అంటారు. ఈశానలింగం అంటే అక్కడ సదాశివుడు అనే ఒక పేరు మనం వింటూ ఉంటాం. అంటే ఈశానలింగంలో పూర్తిగా ఎప్పుడూ శివతత్వాన్ని గుర్తించే స్థాయికి వెళతాం. ఎప్పుడు అంటే కేవలం నాకు భక్తి వచ్చినప్పుడు, ఉదయం ఎప్పుడో నేను అంటే దీపం పెట్టినప్పుడు, ఆ తర్వాత నాకు నచ్చినట్టు ప్రవర్తిస్తాను, మళ్ళీ ఆలయానికి వెళితేనే శివుడు అని భక్తితో ఉంటాను, అక్కడ కొద్దిసేపు ఉంటాను, బయటకు వచ్చాక మళ్ళీ నాకు నచ్చినట్టు ఉంటాను, అది కాదు.
మరే.
సదాశివ, ఎప్పుడూ శివతత్వంతో ఉండగలిగిన స్థాయి. అలా ఉంటే అంతా శివుడే కనిపిస్తాడు, అంతటా శివుడు ఉన్నాడు, నన్ను చూస్తున్నాడు, నాలో శివుడు ఉన్నాడు, ఇలాంటి భావాలు. ఇది చాలా పై స్థాయి అన్నమాట. మన ఉపాసనలో మనకి కష్టంగా ఉన్న స్థాయి.
ఉన్నది. అవును.
అలా వెళ్ళటం కష్టం.
మరి
కానీ అటువంటి అనుగ్రహం కూడా ఇవ్వడానికి అక్కడ ఈశానలింగంగా ఈశ్వరుడు ఉన్నాడు. అంటే అక్కడికి వెళ్ళిన వాళ్ళు అందుకే మోక్షం పొందుతారు అని అంటారు. ఇలా మనకి నిత్య జీవితంలో కావలసిన ఐశ్వర్యము, మన పదవి, మన ఉద్యోగము, ఆరోగ్యము, అలా మనకి మనం బ్రతకడానికి కావలసినవి, ఇలా ఈ అష్టలింగాలలో ఉన్న దిక్పాలకుల యొక్క అనుగ్రహం కూడా మనకి కలుగుతుంది. కాబట్టి గిరి ప్రదక్షిణ అంటే కేవలం అక్కడ శివుడనే కాదు, శివుడే ఇన్ని రకాలుగా వీళ్ళందరి యొక్క అనుగ్రహం, నిత్యము అక్కడ ప్రదక్షిణాలు చేస్తున్న దేవతా అనుగ్రహం, సూర్యలింగం అంటాం, చంద్రలింగం అంటాం, సూర్యుని యొక్క అనుగ్రహం, చంద్రమా మనసో జాతః చంద్రుని యొక్క అనుగ్రహం, ఇవన్నీ కూడా మనకి కలుగుతాయి.
ఇంకా అనుగ్రహం
కాబట్టి ఆ 14 కిలోమీటర్లు ఏ ఒక్క స్థలం కూడా ఇది ఏదో మామూలుది అని అనుకోవటానికి లేదు.
లేదు.
అణు అణువున అక్కడ శివానుగ్రహం లేకపోతే దేవతా అనుగ్రహం ఉంటుంది. ఒక్క విచిత్రమైన మాట ఏంటంటే అక్కడ తిరిగేటప్పుడు కాళ్ళకి ఎక్కువ దెబ్బ తగులుతుంది కదా, మనం నడుస్తూ ఉంటాం. అలా దెబ్బ తగిలితే బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, వైద్యం చేయడానికి ఇద్దరు వస్తారట. అంటే ఇప్పుడు మనకి కనపడరు అంటారు. ఇంద్రుడు ఒక అద్భుతమైన మాల వేసుకుంటారట, ఒక మందార మాల. అది మనం వాడుతున్న మందార పువ్వులు కాదు, అది విశేషంగా ఉంటుంది. ఆ మందార పువ్వు రేకులతో చికిత్స చేస్తారట ఇంద్రుడు స్వయంగా మన దగ్గరికి వచ్చి. అంటే అలాంటి రక్షణ ఉంటుంది. కాబట్టి నా కాళ్ళకి ఏదో అయిపోతుంది, నాకు దెబ్బలు తగులుతాయని అనుకోవద్దు, ఒకవేళ తగిలినా భారం వేయండి అంటారు. ఇంకా లక్ష్మీదేవి అక్కడ తన ఒంటికి రాసుకున్న పసుపు తెచ్చి పెడుతుందట. ఇలా జరిగిందా అంటే అప్పట్లో అలాంటి అనుగ్రహం పొందిన భక్తులు కూడా ఉన్నారు.
ఉన్నారు.
అయితే ఆ మాట చెప్తారు. కాబట్టి గిరి ప్రదక్షిణం ఎంత ముఖ్యమో అలా మనల్ని కాపాడుకుంటూ ఉండడానికి అక్కడ చాలా మంది ఉంటారు సూక్ష్మ రూపంలో, మనకు కనపడరు. కాబట్టి అలా గాయమైన లక్ష్మీదేవి చూసుకుంటుంది, గాయమైన ఇంద్రుడు చూసుకుంటాడు అని అంటారు. ఇలాంటివి ఎందుకు చెప్తారు అంటే మానొద్దు, వెళ్తే ఖచ్చితంగా ఆ గిరి చుట్టూ తిరగండి, ఓపికంటే చెప్పులు లేకుండా అలా తిరగండి, లేదు అంటే వాహనంలో తిరగండి, కానీ ప్రతి ఒక్క లింగం దగ్గర ఆగి వాళ్ళ అనుగ్రహాన్ని తెలుసుకుంటూ పొందుదాం.
తిరగండి.
ఎందుకంటే ఇవే కదా కావాలి.
కనీసం దండం పెట్టుకొని ప్రదక్షిణలు చేసి వస్తే సరిపోతుందండి.
అదే ప్రతి ఒక్క లింగం దగ్గర ఆగి ఈ తత్వాన్ని, ఓహో కుబేరుడు మనకి ఏమి ఇవ్వాలి, నాకు ఐశ్వర్యం ఇవ్వాలి, దీంతో పాటు ఈ ఐశ్వర్యం ఉంటే సరిపోదు కదా, ఆ ఐశ్వర్యాన్ని నేను ఎలా ఖర్చు చేయాలన్న దానికి అహంకారం ఉండకూడదు. మాత్రంగా డబ్బు వస్తే మన కళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతాయి, కాబట్టి అలా ఉండకూడదు.
మరి
ఆ తత్వం కుబేరుడి దగ్గర మనం పొందాలి. ఇంద్రుడు మనకి ఏమిస్తాడు, మనం యమలింగం గురించి చెప్పుకున్నాం, ఆరోగ్యం, అపమృత్యు దోషాలు, ఇలా మనం తలుచుకుంటూ మనం అడగగలిగితే ఖచ్చితంగా మన భక్తికి తగ్గట్టుగా ఆ అనుగ్రహాన్ని పొందుతాం.
ఎస్
కాబట్టి ఇంకేం కావాలి, అష్టలింగాల్లో మనకు అన్నీ ఉన్నాయి.
ఎస్ ఉన్నాయి. అయితే మనం ఏ యాత్ర మొదలుపెట్టినా ఆ యాత్రకి సంబంధించి డెఫినెట్గా కొద్దో గొప్ప ఇన్ఫర్మేషన్ పెట్టుకోవాలండి. Because నాకు ఇప్పుడు మీరు చెప్తూ ఉంటుంటే నేను వెళ్ళా Arunachalam, కానీ నేను ఇవన్నీ దర్శించుకోలేకపోయానే. నేను నా టార్గెట్ అల్లా ఈ టైంలో ఇంత టైంలో ప్రదక్షిణ చేసేయాలని చెప్పి.
అవును.
ఈ అష్టదిక్పాలకుల్ని నేను దర్శించుకోలేకపోయానే అనే బాధ ఉంది. సో నాతో పాటు మీరు కూడా, మీరంతా కూడా ఒకవేళ Arunachalam వెళ్తే గనక ఇది కంప్లీట్ యాత్ర.
అయితే చాలా మందికి తెలుస్తుంది, బోర్డులు ఉంటాయి, వెళ్తారు, దండం పెట్టుకుని వచ్చేస్తారు.
అంటే అందరూ దర్శనం పెట్టుకు
కానీ అక్కడ మనం ఏం అడగాలి? అందుకే అంటారు మనం కోరికలు అడగొద్దు. Arunachalam వెళ్ళిన తర్వాత ఏ కోరిక కోరవద్దట. ఈ తత్వాలలో దాగి ఉన్న అనుగ్రహం కలిగితే ఇంకేముంటాయి కోరికలు?
ఇంకేముంటాయి, అదే కదా.
అందుకే కోరికలు కోరొద్దంటారు.
భలే బాగా చెప్పారు జ్యోతి గారు, ధన్యవాదాలు.